ఈరోజు రాష్ట్రమంతా, దేశమంతా, ఇంకా గొప్పగా చెప్పాలంటే ప్రపంచమంతా జన సైనికులు, పవర్ స్టార్ శ్రీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ కూడాను ఈరోజు సెప్టెంబర్ 2న పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం, పవర్ స్టార్, జనసేన అధినేత, ఉప ముఖ్యమంత్రి గారి తాలూకా బర్త్డే సెలబ్రేషన్స్ ప్రపంచమంతా అన్ని దగ్గరలో తెలుగు వాళ్ళందరూ కూడా చేసుకుంటున్నారు. ఇది నిజంగా ఒక శుభ పరిణామం. ఒక జనసేన నాయకుడిగా ఎన్నో సంవత్సరాలుగా రాజకీయ నాయకులు, పెద్దవాళ్ళు, గొప్ప వాళ్ళ తాలూకా బర్త్డే సెలబ్రేషన్స్ చాలా వరకు చూస్తున్నాం. కానీ మా పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, అందరి బర్త్డేలకు వినూత్నంగా నా బర్త్డే కేక్ కటింగ్స్ కాకుండా పర్యావరణాన్ని రక్షించండి, అవసరమైతే ఎవరికి ఎన్ని వీలైతే అన్ని మొక్కల్ని నాటండి, అలాగే వీలైనంత మట్టుకు యువత ముందరకొచ్చి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ పెట్టండి, కావాలంటే సమాజానికి ఉపయోగకరమైన పనులు చేపట్టండి అని చెప్పారు. ఆయన పిలుపు మేరకు ఈరోజు జన సైనికులు అందరం మన శ్రీకాకుళం చుట్టుపక్కల చాలా స్కూల్స్లో వేలకు వేల మొక్కల్ని నాటాం జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిపి అని చాలా గొప్పగా తెలియజేస్తున్నాం. అలాగే కాకుండా సుమారుగా ఇప్పటికే నేను ఒక 12 బ్లడ్ డొనేషన్ క్యాంప్స్కి వెళ్ళొచ్చాను. సుమారుగా వేల మంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు సమాజ హితం కోసం బ్లడ్ డొనేషన్స్ చేస్తున్నారు. చివరిగా గొప్పగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇది మా పవన్ కళ్యాణ్ తాలూకా అభిమానుల తాలూకా మతము, గుణము, ఆలోచన, ఆశయాలు, సంకల్పాలు అన్నీ కూడాను శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏమైతే జన సైనికులుగా ఉన్న మా అందరిది కూడా అదే ఆలోచన, అదే తోవ, అదే మార్గం. మా అందరికీ కావాల్సింది శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా అయ్యారు అంటే ఇంత పెద్ద స్టార్డమ్ని పక్కన పెట్టి ఈరోజు జనసేన పార్టీ పెట్టి ఎన్నో కష్టాల్ని, ఎన్నో అవమానాలని, ఎంతోమంది ఎన్నో అన్నా కూడాను నేను ఉన్నాను మీ అందరి కోసం, రాష్ట్ర హితం కోసం మేము ఉన్నాము. ఆల్రెడీ ఉన్న ప్రభుత్వం తాలూకా విధ్వంసకర చర్యల్ని పక్కన పెట్టి కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోండి, రాష్ట్రంలో సుభిక్షమైనటువంటి పరిపాలన అందిస్తామని అన్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఎలక్షన్స్ వచ్చాయి. భారతదేశంలో కని విని ఎరుగని 21 ఎమ్మెల్యేలు నిల్చుంటే 21కి 21 గెలిచారు. 2 ఎంపీలు నిల్చుంటే 2 ఎంపీలకి 2 ఎంపీలు నిలిచారు. అది శ్రీ అద్భుతమైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి తాలూకా అభిమానులు ఎలా ఉన్నారో మీకు ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకున్నారు, అందులో గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా తీసుకున్నారు. మళ్ళీ చెప్తున్నా, భారతదేశంలో ఎప్పుడు ఏ మినిస్టర్ చేయనట్టుగా రాష్ట్రంలో ఒకే రోజు 13,000 గ్రామ సభలను పెట్టారు. 13,000 గ్రామ సభలు పెట్టి గ్రామాలకి డైరెక్ట్గా పాత ప్రభుత్వం వాళ్ళు డబ్బుల్ని ఆపేసి వేరే దానికి మారిస్తే ఈయన ప్రతి గ్రామ అభివృద్ధి కోసం కూడాను గ్రామీణ శాఖ ముఖ్య మంత్రిగా ఆయన నిధుల్ని అందజేస్తున్నారు. రెండోది అటవీ శాఖను తీసుకున్నారు. అటవీ శాఖ తీసుకోవడానికి గల కారణం ఏంటంటే పర్యావరణం, ప్రపంచంలో ఉన్న పర్యావరణాన్ని మనం సంరక్షించుకోవాలి, భావి భారత భావి ప్రపంచాన్నే మనకు తయారు చేయాలి అనే ఆలోచనతో ఆయన పదవి తీసుకున్నారు. వెంటనే ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ మనందరం చేస్తున్నప్పుడు ఆయన ఒకటే చెప్పారు, రాష్ట్రం మొత్తం మీద వీలైనంత మట్టుగా వనాల్ని తయారు చేద్దామని చెప్పి. అందులో అద్భుతం ఏంటంటే మన శ్రీకాకుళం జిల్లాలో కాశీబుగ్గని కూడా అడవిగా ఒక వనం తయారు చేయాలనుకున్నారు. అందులో ఎన్నో లక్షల మొక్కల్ని నాటుతారు. ఇలాగే రాష్ట్రాన్ని సుభిక్షంగా చేయాలని చెప్పి శ్రీ పవన్ కళ్యాణ్ గారు యువతను దృష్టిలో పెట్టుకొని, నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకొని, ఎన్నో రకాల కష్టాలు పడుతున్న మహిళల్ని దృష్టిలో పెట్టుకొని, ఎన్నో ఇబ్బందులు పడుతున్న రైతులను దృష్టిలో పెట్టుకొని ఆయన జలవనరుల శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖని, అలాగే అటవీ శాఖను కూడా తీసుకొని ఆయన అన్ని చాలా సక్రమంగా చేస్తున్నారు. వాళ్ళ అభిమానులుగా, జన సైనికులుగా, వీర మహిళలుగా మేమందరం చెప్పుకొని ఈరోజు ఇంత గొప్పగా ఉప్పొంగిపోయే ఏదైనా పార్టీ కార్యకర్తలు ఉన్నామంటే తప్పకుండా డౌట్ లేకుండా మళ్ళీ చెప్తున్నా, అది ఓన్లీ జనసేన పార్టీ, అది శ్రీ పవన్ కళ్యాణ్ గారి వల్లనే సాధించగలిగాం. సో చివరిగా పవన్ కళ్యాణ్ గారికి మీ అందరి సమక్షంలో మీడియా ద్వారా మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాంటి జన్మదినాలు మన పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎన్నో చేసుకోవాలి. ఆయనకి ఎన్నో ఆయురారోగ్యాలు ఆ దేవుడు ప్రసాదించి, ఏదైతే మంచి మనసు, ఏదైతే మంచి సంకల్పంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనుకున్నారో అది నెరవేరాలని చెప్పి, అందులో భాగంగా ఎంతమంది జన సైనికులమైతే ప్రపంచం మొత్తం మీద ఉన్నామో ఆయన మార్గంలో నడుస్తూ ఆయన వెనకే మేము ఉంటామని చెప్పి, అలాగే పర్టికులర్గా శ్రీకాకుళం జిల్లా ప్రజలందరూ మేమందరూ చెప్తున్నాం. ఈరోజు ఇందిరా విజ్ఞాన భవన్లో ఇన్ని వందల సంఖ్యలో వచ్చి ఇన్ని వందల్లో బ్లడ్ డొనేషన్స్ చేస్తున్నా వీళ్ళందరి తరపున చేస్తున్నాం. మేము పవన్ కళ్యాణ్ మార్గంలో నడుస్తాం, రాష్ట్రాన్ని సుభిక్షమైనటువంటి దిశగా మారుస్తాం. ఏవైతే పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు ఉన్నాయో అవే మా ఆశయాలు. మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన మీడియా ముఖ్యులందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.